Hello friends, welcome to Sumitra Stories Telugu. మనం ఈ వీడియోలో కొంగుచాటు అత్త అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. భూపతి నగరంలో కాంతమ్మ తన కొడుకుతో పాటు నివసిస్తూ ఉండేది. ఎప్పుడు ఎవరితో మాట్లాడినా తన మాటే నెగ్గాలి అనే ధోరణితో ఉండేది కాంతమ్మ. ఒకరోజు తన తోడికోడలు వాళ్ళ కొడుకు పెళ్లికి పిలిచింది. ఏంటక్కా, ఇప్పుడేనా వచ్చింది? అందరూ బావున్నారా? కాదు, నిన్ననే వచ్చాను. అదుగో అక్కడ మంచం వెనక దాక్కున్నాను. నువ్వు చూడట్లేదని ఇదిగో ఇప్పుడు ఇలా కనపడదామని వచ్చాను. ఇంకా అందరూ బాగోడానికి ఎవరెవరున్నారే మా ఇంట్లో? నేను నా కొడుకు తప్ప. ఏదో మాట వరస కడగాలి కదా అని అడిగాను. దానికి అంత చిందులు తొక్కుతున్నావెందుకు? నీకే వచ్చా దెప్పడం? నాకు మాటలొచ్చు. ఇంట్లో అరవలేనమ్మా, ఇంటి వెనకాల మొరిగిందంట. నా కొడుక్కి పెళ్ళైతే చూడలేక నువ్వు నా మీద చిందులు తొక్కుతున్నావా? ఏంటి అంటున్నావ్? ఎన్నెన్ని మాటలంటున్నావే? నీకే ఉన్నాడులే కొడుకు. నా కొడుకు గోటికి కూడా సరిపోడు. వాడి బుద్ధిలోనూ అందంలోనూ దేనికి సరితూగడు.
చాలే అమ్మా, ఇంక అందరూ మనల్నే చూస్తున్నారు. ఇంకా ఆపు, మనకెందుకు ఈ గొడవలన్నీ? మన గొప్పలు ఊర్లో వాళ్ళు చెప్పుకోవాలి కానీ మనం కాదు.
ఆపరా, నీకేం తెలీదు. వీళ్ల నోర్లు మూయించకపోతే ఇలానే అరుస్తారు. మొన్నటికి మొన్న ఆ నారాయణగాడి పెళ్ళాం నీకు నోరెక్కువంట కదా కాంతమ్మక్కా అని అడుగుతోంది. ఊర్లో వాళ్ళందరూ చెప్పుకుంటున్నారంట. ఆ చెప్పే ఊర్లో వాళ్ళు ఎవరుంటారు ఈ రమణి తప్ప? అయినా అప్పుడు ఏదో పనుండి నారాయణగాడి పెళ్ళం మంగని పట్టించుకోలేదు. ఆ నీకే పనులుంటాయిలే. అయినా నీ గురించి నేను చెప్పవలసిన పనిలేదు. ఊర్లో అందరికీ తెలుసు నీ గురించి. అందంగా పలకరిస్తే జవాబు చెప్పాల్సింది పోయి గొడవకి దిగుతావేంటి? ఎవరితోనూ గొడవ పెట్టుకోకుండా నీకు నిద్ర పట్టదు కదా. అంతేనమ్మా, కొండంత గొడ్డలికి సూది లోకువా అని నా భర్త లేడని కదా నన్ను అన్నేసి మాటలంటున్నావ్. నా కొడుక్కి ఇంకా పెళ్ళవలేదనేగా ఇంటికి పిలిచి మరి ఇన్నేసి మాటలంటున్నావ్. అసలు నువ్వు మాట్లాడేదానికి ఏమైనా అర్థం ఉందా అక్క? నువ్వే గొడవను మొదలుపెట్టావు కదా, నీతో వేగడం చాలా కష్టం.
చాలే అమ్మా, ఇంకా మనల్నే అందరూ చూస్తున్నారు. ఈ గొడవలన్నీ మనకు అవసరమా చెప్పు? పెళ్లికి వచ్చిన వాళ్ళము, పెళ్లి చూసుకుని వెళ్ళిపోదాం.
అలా అంటావేంటిరా? అది మనల్ని గొడవ పెట్టుకోవడానికి పిలిచింది. మనం దాని కొడుకు పెళ్లి చూసి కుళ్ళుకోవాలని పిలిచింది. నీకు అంతకంటే అందగత్తెని తీసుకొచ్చి పెళ్లి చేస్తాను.
చూడొచ్చులే అమ్మా, ముందు నువ్వు గొడవ ఆపి ప్రశాంతంగా ఉండు. రోజు నీ గొడవల వల్ల నా తల ప్రాణం పోతుంది.
అంతేలేరా, అందరూ నన్నే అంటారు. రేపు నీ పెళ్ళాం వచ్చాక ఎవరైనా దాన్ని ఇలానే అంటే నువ్వు ఊరుకుంటావా? అమ్మ కదా అలుసు.
ఏంటమ్మా అర్థం పర్థం లేకుండా మాట్లాడతావు? దేనికైనా తలా తోకా లేకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడడమేనా? అందుకే ఊళ్ళో వాళ్ళందరికీ నేను సమాధానం చెప్పలేకపోతున్నా.
ఇలా కొడుకు కొంచెం అరిచేసరికి కాంతమ్మ ఊరుకుంటుంది. పెళ్లి అయ్యాక ఇంటికి వెళ్ళిపోతారు. కాని కాంతమ్మ తన ధోరణి మాత్రం మార్చుకోదు. ఎప్పుడూ అందరితోనూ గొడవలు పడుతూనే ఉంటుంది. కొన్ని రోజులకి మల్లేశానికి కూడా పెళ్ళవుతుంది. ఒకరోజు కాంతమ్మ, ఏమే కోడలా, వంటయిందా? ఇంకా ఎంతసేపు చేస్తావు? అదే నేనైతే ఎప్పుడూ వండేదాన్ని. నువ్వు వచ్చిన దగ్గర్నుంచి అన్నీ ఆలస్యమే. ఏంటండి అత్తగారు అరుస్తున్నారు? నాకు వేడివేడిగా వండుకొని తినడం అలవాటు. నేను రోజూ పన్నెండు గంటలకి వేడిగా వండుకొని తింటా. కావాలంటే మీకు నచ్చిన సమయానికి మీరు వండుకొని తినండి. లేదంటే నేను పెట్టే వరకు ఆగండి. ఏంటే నోరు లేస్తాంది? అత్త అన్న గౌరవం కూడా లేదా? నేను వండుకు తినాలా? నిన్ను నా కొడుక్కి పెళ్లి చేసుకుంది ఎందుకే? నేను వండుకు తినడానికా? నీకు చేసి పెట్టవలసిన పనిలేదు నాకు. మీ గురించి తెలిసి కూడా మా వాళ్ళు నన్ను ఈ ఇంటి కోడలుగా ఎందుకు పంపారో తెలుసా? నీ కొడుకు మంచివాడు కాబట్టి. నిన్ను చూసి నన్ను ఈ ఇంటి కోడలుగా పంపలేదు. ఎన్నేసి మాటలంటున్నావే నన్ను? నా కొడుకు రానియ్యి, నీ సంగతి చెప్తాను. కొంతసేపటికి మల్లేశం బయటనుండొస్తాడు. కాంతమ్మ కోడలికి తనకీ మధ్య జరిగిన గొడవనంతా మల్లేశానికి చెప్తుంది.
ఝాన్సీ, నేను నీతో కొంచెం మాట్లాడాలి. మా అమ్మ కోసం నీతో చెప్పాలి.
ఏం చెప్తారండి? నాకు మీ అమ్మ గురించి అంతా తెలుసు. పొద్దస్తమానం ఎవరో ఒకరిని తిట్టకపోతే మనశ్శాంతి ఉండదు కదా.
ఆ అవును, నువ్వు చెప్పింది నిజమే. కానీ నీకు తెలియని ఇంకో విషయం చెప్పనా? నా చిన్నప్పుడే మా నాన్న చనిపోయాడు. అప్పుడే మా బంధువులు అందరూ కలిసి మా ఆస్తిని కాజేయాలని చూశారు. అప్పటి మా అమ్మ ఆ ఆస్తి నాకు ఉండాలని అందరితో గొడవ పడింది. అప్పుడు వాళ్ళందరూ మా అమ్మ అందరితోనూ గొడవలు పడే వ్యక్తిగా చూడ్డం మొదలుపెట్టారు. ఎవరూ మంచిగా మాట్లాడింది లేరు. అందుకే మా అమ్మకి అలా అలవాటైంది.
అవునా అండి? నాకు ఆ విషయం తెలీదు కదండీ. ఇక నుండి నేను కూడా ఆవిడ పద్ధతిలోనే వెళ్ళి నా కొంగికి కట్టేసుకుని మంచిదానిలా మారుస్తా చూడండి.
చాలా మంచి మాట చెప్పావు ఝాన్సీ, అంతకంటే ఏం కావాలి?
ఇలా ఝాన్సీ తన అత్తగారిని తన కొంగుకు ఎలా కట్టుకోవాలా అని ఆలోచిస్తుంది. ఒకేసారి మంచి మాటలు చెప్తే తన అత్తకు ఎక్కవని తన అత్తగారి పద్ధతిలోనే వెళ్ళి మార్చాలనుకుంది. ఇలా ఒకరోజు, ఓయ్ కాంతమ్మా, బయటికి రా. మొన్న ఆ రమణి కొడుకు పెళ్లిలో నన్ను ఏదో అన్నావంట. అక్కడికి పెళ్లికి వచ్చిన మన వాళ్ళు చెప్పారు నాకు. ఆ అన్నాను, నాకేమన్నా భయమా?
నువ్వు నన్నడిగావు కదా నాకు నోరు ఎక్కువ కదా అని. ఆ మాటే నేను పెళ్లిలో చెప్పాను. ఇంతలో ఝాన్సీ బయటకొస్తుంది. ఎవరే మా అత్తకి నోరు ఎక్కువ అన్నది? నా ముందే మా అత్తని తక్కువ చేసి మాట్లాడుతున్నారా? కావాలంటే మా అత్తని అడగండి. నువ్వెందుకు బయటకొచ్చావే? వీళ్లతో నేను మాట్లాడతాను, నువ్వు లోపలికెళ్ళు. అదంతా కాదు, ఈమెతో నేను మాట్లాడతాను. గాలికి పోయే కంపను ఇంట్లోకి తీసుకెళ్లడం ఎందుకత్తా? మీరలా కూర్చోండి, నా ప్రతాపం చూపిస్తాను. ఏంటే నువ్వు అత్తకంటే నాలుగాకులు ఎక్కువే చదివినట్టున్నావు, నన్ను కంపా గింపా అంటావా? నేను నిన్ను కంప అని అన్నాను, గింపా అనలేదు. అయినా నా ఎదురుగా నా అత్తని తిట్టడానికి నీకు ఎంత ధైర్యమే? తిడితే గిడితే నేను తిట్టాలిగాని. నీ కోడలు నన్ను అన్ని మాటలంటుంటే నువ్వు ఏమీ మాట్లాడవేంటి కాంతమ్మక్క? కొంపతీసి నీ కోడలు నిన్ను కొంగున కట్టేసుకుందా ఏంటి? అదే అయ్యుంటుందిలే. నీ కోడలు కంటే నువ్వేనయం, ఒకసారి తిట్టినా ఒకసారి పెట్టేదానివి. తెలిసింది కదా, ఇంకెప్పుడు మా ఇంటికి రాకు. నువ్వే కాదు, మా అత్తని ఎవ్వరు తిట్టాలన్నా ముందు నా దగ్గరికి రమ్మని చెప్పు. ఈ విషయం ఊర్లో అందరికీ చెప్పు, అలాగే ఆ రమణికి కూడా. కాంతమ్మ కోడలు అన్న మాటలకి రెండు మాటలు ఎక్కువ కలిపి మంగ జరిగిన గొడవంతా రమణికి చెప్తుంది. ఇంకా ఆ ఝాన్సీ నిన్ను ఎన్నిన్ని మాటలందనుకున్నావక్కా? ఆ ఝాన్సీ కంటే కాంతమ్మక్క చాలా నయం. ఇప్పుడే చెప్తా దాని పని. నన్ను అనడానికి అదెవరు? నిన్న కాక మొన్నొచ్చింది అన్నేసి మాటలంటుందా? ఈరోజు దాని మాటలకి ఎలాగైనా అడ్డుకట్టవేయాలి. ఇలా అనుకుంటూ రమణి కాంతమ్మ ఇంటికి వెళ్ళి, ఓ కాంతమ్మక్క, ఇంట్లో ఉన్నావా? ఒకసారి బయటికి రా. మీ కాంతమ్మక్క ఇంట్లో లేరు. ఒకవేళ ఉన్నా రాదు. ఆవిడ నీకు సమాధానం చెప్పవలసిన పని లేదు. చాలా పొగరుగా సమాధానం చెప్తున్నావే. నీకంటే నీ అత్తేనయం. అడిగిన మాటకి తిట్టి అయినా సమాధానం చెప్పేది. నువ్వు చాలా మొండిదానివి. అవును, నేను మొండిదాన్ని. మా అత్త మీ అందరికీ సమాధానం చెప్పవలసిన పనిలేదు. ఇక నుండి ఎవరైనా మా అత్తని అనాలంటే ముందు నన్ననాలి. మీరు అందరూ మా అత్త గొడవ మనిషి అంటున్నారు. మీరన్న మాటలు మర్చిపోయారా? భర్త లేడు, ఆడది ఒక్కటే సంసారాన్ని ఈదుకొస్తుంది. ఏమన్నా సాయపడదామని ఎప్పుడన్నా అనుకున్నారా? ఆ నీకే తెలుసు మరి అన్నీ. ఏదో వాళ్ళని నువ్వే ఆదుకున్నట్టు చెప్తున్నా. ఎవరూ సాయం చేయకుండానే చిన్నప్పటి నుండి నీ భర్తే మీ అత్తగారిని పోషించాడా ఏంటి? నాకు అన్నీ తెలుసు. మా ఆయన నాకు అన్నీ చెప్తాడు. ఆస్తి కోసం మీరు ఎన్ని ఎత్తులు వేశారో, మా అత్త ఆ ఎత్తులను తన మాటలతో ఎలా చిత్తు చేసిందో నాకు అన్నీ తెలుసు. ఆ మాటల్ని ఆసరాగా తీసుకునే కదా మా అత్తని ఇన్నాళ్ళు ఊర్లో వాళ్ల ముందు గయ్యాలిలా చేశారు. ఎన్ని మాటలు అంటున్నావు నువ్వు? మీ అత్త ఇంట్లో ఉండి నీ చేత ఇన్ని మాటలు అనిస్తోందా? బానే కొంగుకు కట్టేసుకున్నావులే.
అవును, మా అత్తని కాబట్టి కట్టుకున్నా. ఇక నుండి మా అత్త జోలికి వస్తే ఈ ఝాన్సీ ఉందని మరిచిపోకండి. అత్త వరకు వెళ్లాలంటే ముందు ఝాన్సీని దాటాలి. చూస్తాను చూస్తాను ఇదెన్ని రోజులో. అత్తంట అత్త, ఎంతమందిని చూడలేదు ఇలాగా. రేపు తెల్లారేసరికి మీ అత్త రోడ్డెక్కి గొడవకు వెళ్లకుండా ఉంటుందా? మా అత్త గురించి నాకు బాగా తెలుసు. మీలా వెనకొక మాట ముందొక మాట మాట్లాడదు. ఏదైనా ఉంటే మొహం మీదే చెప్తుంది. ఝాన్సీ మాటలకి అక్కడ ఉన్న రమణి కాని మంగ కాని నోరు మెదపలేకపోయారు. చేసేదేమీ లేక వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. లోపల నుండి ఈ గొడవంతా కాంతమ్మ విన్నది. ఝాన్సీ, ఇన్నాళ్ళు నిన్ను అపార్థం చేసుకున్నాను తల్లి. నా గురించి ఇంత చక్కగా అర్థం చేసుకున్నావా? ఇన్నాళ్ళు నా తరపున ఇలా నిలబడిన వారు ఎవ్వరూ లేరు. అదేం లేదత్తయ్యగారు, ముందు నేను కూడా మిమ్మల్ని గయ్యాళి అనే అనుకున్నాను. కాని మీ అబ్బాయి నాకు జరిగిందంతా చెప్పారు. మామయ్యగారు పోయినప్పట్నుండి మీరు ఎన్ని కష్టాలు పడ్డారు. అవును ఝాన్సీ, ఈ లోకంలో భర్తలేని ఆడది అంటే అందరికీ చులకనే. అందుకే వాళ్ల సూటిపోటి మాటల నుండి తప్పించుకోవడానికి నా నోరునే ఆయుధం చేసుకున్నాను. నాకు అర్థమైంది అత్తయ్యగారు. ఇక నుండి మీరు అందరి చేత మాటలు పడే పనే లేదు. మీకు మీ కోడలు ఝాన్సీ ఉంది. మీరు నేను చెప్పింది వినండి చాలు. అలాగే అమ్మా, ఇక నుండి అయినా నాకు బాధ్యతలు తప్పాయి, అదే చాలు. ఎవరేమనుకున్నా నేను నా కోడలి మాటే వింటాను. ఇలా గయ్యాళిగా ఉన్న కాంతమ్మని ఆమె కోడలు అర్థం చేసుకోవడం వల్ల ఆమెలో మార్పు చాలా తొందరగానే వచ్చి కోడలి మాట వింటూ తన మిగిలిన జీవితాన్ని ఎటువంటి చింతా లేకుండా. కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన Sumitra Stories Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.